Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ అయితే అంగన్వాడీలో ఇస్తారు కదండి, ఇది బాలామృతంతో కజ్జికాయలు అయితే ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలు ఇదైతే ఉట్టిగా తినరు కాబట్టి ఇలా ఏదో ఒక రెసిపీ చేసి పిల్లలకైతే తినిపించాలి మనమైతే. బాలామృతంతో చాలా చేశారండి, చూస్తే చాలా మటుకు చాలా చేసేసారు. ఇవాళ అయితే నేను బాలామృతంతో కజ్జికాయలు చేసి అయితే చూపించబోతున్నా. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏమేమి కావాలో అయితే మీకు ఫస్ట్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కప్పు బాలామృతం పౌడర్ అండి, షుగర్, కొద్దిగా పప్పులు, అలాగే నువ్వులు, ఒక 3 ఇలాచి, మైదా అండి. ఇది కజ్జికాయలు చేసుకోవడానికైతే ఇవన్నీ కావాలి. ఈ బాలామృతంతో చాలా వంటలు అయితే చేశారండి. గులాబ్ జామ్ అని, గారెలని, చపాతీలో కూడా వేసుకోవచ్చు ఈ పిండి. ఎలా అయినా కానీ పిల్లలకైతే తినిపించాలి. ఆరోగ్యం, ప్రోటీన్స్ ఉంటాయండి ఇందులో. ఇప్పుడైతే ప్రాసెస్లో ఒక కళాయి అయితే పెట్టి అందులో నువ్వులు అయితే వేపుకుందామండి. ఫస్ట్ ఈ నువ్వులు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ రెసిపీకైనా నువ్వులు పడితే ఆ టేస్టే వేరు ఉంటుంది. చూస్తున్నవారు ఒక లైక్ అయితే కొట్టండి. వీడియోస్ అయితే చేస్తున్నా అండి, నాకైతే కమెంట్సే రావట్లేదు. ఎలా వచ్చిందో మాకు ఎలా తెలుస్తుందండి? నేను ఎలా చేస్తున్నానో, బాగా చెప్తున్నానో, బాగాలేదో, ఎలా ఉందో ఒక కమెంట్ రూపంలో అయితే మాకు చెప్తే మీరు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. ఇలా అయితే నువ్వులు వేపుకోవాలండి. ఈ నువ్వులు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జార్ తీసుకోవాలండి. అందులో ఫస్ట్ వేయించుకున్న నువ్వులు, అలానే పప్పులు ఒకసారి మిక్సీ పట్టాలండి. అయితే మిక్సీ పట్టుకొని వచ్చేస్తాను. చూడండి, కొద్దిగా బరక బరకైనా పట్టేశాను. ఇప్పుడైతే ఇందులోనే బాలామృతం పౌడర్, అలానే అందులో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి మనకు తగినంత వేసుకోవాలండి. నేనైతే చూసుకొని మళ్ళీ వేసుకుంటాను. చూడండి, ఇదైతే బాగా మిక్స్ చేసుకొని పొడి పట్టుకోవాలి. ఫస్ట్ అయితే కూడా మిక్సీ పట్టేస్తాను. చూడండి, ఇలా మొత్తం పౌడర్ అయితే పట్టేసిన. కొద్దిగా తిని చూస్తాను. చక్కెర అయితే సరిపోయిందండి. ఇప్పుడైతే ఇది ఒక బౌల్లో తీసేసుకుందాం. చూడండి, ఇందులోనే ఇలాచి అన్నీ వేసి మిక్సీ అయితే పట్టాను. చూడండి, కర్జికాయలు చేసుకోవడానికి ఇదైతే పౌడర్ అయితే రెడీ అయింది. ఇప్పుడైతే పిండి అయితే సాఫ్ట్గా కలుపుకోవాలి. మైదా పిండి, ఇందులో కొద్దిగా బొంబాయి రవ్వ కూడా వేస్తే బాగుంటుందండి. తగినంత సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే వేసేసుకొని నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా పిండి అయితే సాఫ్ట్గా ఉండాలి కదా కజ్జికాయలు చేయాలంటే, కాబట్టి పిండిని మెత్తగా ఇలా మొత్తం కలిసేట్టు కలుపుకోవాలండి. కజ్జికాయలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చేయాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి చేసి పెడితే. బాలామృతంతో బాదుషా చేశారు. యూట్యూబ్లో చూస్తే చాలా ఉన్నాయండి, చాలా రెసిపీస్ అయితే చేశారు బాలామృతంతో. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి.
వాడు చూడిపోయి.
ఇలా పిండిని అయితే కలిపి ఒక 10 నిమిషాలు అయితే పెట్టుకోవాలి. అప్పుడైతే చాలా సాఫ్ట్గా తయారవుతుంది. చూడండి, ఇలా ఒక 10 మినిట్స్ ఇలానే ఉంచుకోవాలి. పిండి అయితే ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి ఇలా నానింది. ఇప్పుడైతే ఇవి చిన్న ఉండలుగా చేసుకోవాలి.
చూడండి, ఇవి ఎంత సైజులో కావాలో అంత చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి ఫస్ట్ అయితే. చూడండి, ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి ఫస్ట్. చేసుకొని ఇలా రౌండ్ చేసి పెట్టేసుకోవాలి. పొడి పిండితో తిక్కోవడమే. చాలా సింపుల్ అండి. స్నాక్ ఐటమ్ కూడా ఈవినింగ్ టైం పిల్లలకి పెద్దలకి అందరికీ ఇవ్వచ్చు. హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. మామూలు కజ్జికాయ పిండి లాగానే నేను ఫస్ట్ టైం చేస్తున్నా అండి. చూడండి, ఇలా పొడి పిండితో ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్గా చేసుకొని ఇలా ఫస్ట్ మొత్తం రేకులు కొట్టుకొని తర్వాత స్టఫింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కజ్జికాయలు అయితే మా అమ్మ అయితే చిన్నప్పుడు గౌరమ్మ పండక్కి అలా కజ్జికాయలు అయితే చేసేదండి. అది చూస్తే ఇప్పుడు నేర్చుకున్నాను నేను కూడా. చూడండి, ఇలా రేకులు కొట్టుకోవడం. ఒక సైడ్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని ఇందులో ఇలా కజ్జికాయల పౌడర్ ఎంత కావాలంటే అంత పెట్టుకొని ఫోల్డ్ చేసుకోవడమే అండి. చూడండి, ఇలా చేతితో చేసుకునే కంటే ఇట్లా ఇలా ఒక్కొక్క సైడు చుక్కుంటూ రావాలండి. ఇలా ఇలా ఒక్కొక్క రేకు అంతే అండి. చూడండి, కజ్జికాయ ఇప్పుడు ఇలా అల్లుకోవాలి. కొంతమంది అల్లుకునే వాళ్ళు అల్లుకుంటారు, ఇష్టం ఉన్న వాళ్ళు అల్లుకోవచ్చు. చూడండి, ఇలా అల్లుకోవడమే చాలా సింపుల్ అండి.
చూడండి, రెడీ. చిన్న కజ్జికాయ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకొకటి అయితే చేసి చూపిస్తాను. చూడండి, ఇలా ఫస్ట్ అయితే ఇలా పట్టుకోవాలి ఇక్కడ. ఆ తర్వాత ఇలా స్టఫ్ చేసుకోవడం. చూడండి, ఫస్ట్ టైం చేస్తున్నా నేను కూడా. వస్తాయో రావో అనుకున్నా, పర్లేదు వస్తూనే ఉన్నాయి. ఇలా కింద కనుక్కొని ఇది కూడా అల్లేద్దాము. చూడండి, కజ్జికాయ ఎలా ఉందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు లైక్ అయితే కొట్టండి. అండి, ఇప్పుడే ఇక్కడైతే చిన్న మంటపై పెట్టుకోవాలి. కొద్దిగా వేడయ్యాక ఈ కజ్జికాయలు వేసేయడం. చూడండి, ఆయిల్ అయితే బాగా వేడైంది. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా నిదానంగా వేసుకుంటూ కాల్చుకోవడం. చూడండి, ఒక్కొక్కటే చాలు, ఒకటి రెండు అయితే చాలు. ఈ కళాయి చిన్నగా ఉంది కదా, అందుకోసం త్వరగా చూడండి మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా తిప్పి తిప్పి కాల్చుకోవడం. తెల్లగా కాల్చుకోవచ్చు, మన ఇష్టం అండి. తెల్లగా ఉంటే తెల్లగా కాల్చుకోవచ్చు, ఇలా ఉంటే ఇలా. చూడండి, 4 అయితే రెడీ అయ్యాయి. ఇక్కడైతే ఒక్కొక్కటి వేసేసి కాల్చుకోవడమే. చూడండి, బొంబాయి రవ్వ వేసాం కదా, ఇలా గుల్ల గుల్లగా వచ్చేస్తాయి. లేకుంటే ప్లెయిన్గా ఉంటాయండి. అంతే అండి, కజ్జికాయలు వేడి వేడి కజ్జికాయలు రెడీ. చూడండి, ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుందాము.
చూడండి కజ్జికాయలు ఎలా ఉన్నాయి, కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు లైక్ అయితే కొట్టండి. చూడండి ఇప్పుడైతే వేడి వేడి కజ్జికాయ ఎలా ఉందో చూస్తున్నాను. చూడండి లోపలైతే ఎలా ఉందో అలా ఉంది. చాలా బాగుందండి. మామూలు కజ్జికాయ తిన్నట్లే ఉంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. Bye friends for watching.